శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ శలుడు. సుశోభన పరీక్షిత్తుల కుమారుడైన శలుడు గర్విష్టిగా పేరుపడ్డాడు. అతడు ఒకానొకనాడు వేటకు వెళ్ళి ఒక జింకను పట్టుకోవాలని తరమసాగాడు. అయితే అతడెంత దూరం వెళ్ళినా ఆ జింకను పట్టుకోలేకపోయాడు. పైగా అతడి రథాశ్వాలు బాగా అలసిపోయాయి. అయినా జింకను పట్టుకోకుండా వెనుదిరగటానికి అతని మనస్సు ఒప్పుకోలేదు. చుట్టుపక్కల కలయి చూశాడు. కొంత దూరంలో ఒక ముని ఆశ్రమము, దాని సమీపంలో కట్టివేయబడి ఉన్న బలిష్టమైన రెండు గుర్రాలు అతని కంటపడ్డాయి. ఆ ఆశ్రమం వామదేవుడనే మునిది. శలుడు ఆశ్రమానికి వెళ్ళి వామదేవుడికి భక్తితో నమస్కరించి తను వేటకు వచ్చిన విషయం చెప్పి, స్వామి, ఆ రెండు గుర్రాలను నాకు ఇవ్వండి అన్నాడు వినయంగా. కావాలంటే గుర్రాలను తీసుకువెళ్ళు, కానీ అరణ్యంలో నీ వేట పూర్తి కాగానే వాటిని నాకు తిరిగి అప్పగించాలి, సమ్మతమేనా అని అడిగాడు వామదేవుడు. చిత్తం మునివర్య, తప్పకుండా తెచ్చి అప్పగిస్తాను అని శలుడు గుర్రాలను పట్టి తన రథానికి పూంచి పారిపోయిన జింకపిల్లను మాత్రమే కాకుండా మరికొన్ని మృగాలను వేటాడి పట్టుకొని రాజధానికి బయలుదేరాడు. ఆ సమయంలో వామదేవుడి శిష్యులు అతడి వెంటబడి, రాజా, వేట పూర్తి కాగానే అశ్వాలను మా గురువుగారికి తిరిగి ఇవ్వగలమని మాట ఇచ్చారు కదా అని అడిగాడు. బలమైన ఈ గుర్రాలను నేను ఇక ఇవ్వను. అయినా జపతపాలు చేసుకునే మీ గురువుగారికి ఎందుకు ఈ గుర్రాలు? కావాలంటే రాజధానికి వచ్చి ఈ గుర్రాలకు బదులుగా రెండు గోవులను తీసుకోమని మీ గురువుగారికి చెప్పండి అని అమిత గర్వంతో గుర్రాలను అదిలించాడు శలుడు. మరుక్షణమే రెండు గుర్రాలు ఇద్దరు రాక్షసులుగా మారి రథాన్ని తల్లకిందులు చేసి కృతజ్ఞుడై మాట తప్పిన శలుణ్ణి హతమార్చి ముని ఆశ్రమానికి వెళ్ళిపోయాయి. అందుకే నమ్మకద్రోహం ఎప్పటికైనా మనకు ప్రమాదమే. కథ కంచికి మనమింటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.